Praise the Lord everybody, అందరికీ మరనాత. ఇది మన దేశానికి అత్యంత బాధాకరమైన సమయం అండి. ఎందుకంటే ఇటీవల జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో మన దేశానికి విలువైన వీరుడైన మురళీ నాయక్ గారు తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఒక గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన ఆయన దేశ సేవకు తన జీవితాన్ని అంకితం చేశారండి. ఈ రోజు మనం ఆయన త్యాగాన్ని కీర్తిస్తూ బైబిల్ ద్వారా ఆయన జీవితాన్ని ఒక ఆధ్యాత్మిక వెలుగు కింద చూద్దాం. మన బైబిల్ చెబుతుందండి, యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదమూడవ వచనంలో తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడూ లేడు అని చెప్పి. ఈ వాక్యం మురళీ నాయక్ గారికి అక్షరాల వర్తిస్తుంది. ఎందుకంటే దేశాన్ని, ప్రజలను తన స్నేహితుల వలె ప్రేమించి తన ప్రాణాన్ని అర్పించారు ఆయన. యేసు ప్రభు వారు కూడా మన పాపాల కోసం ఎలా త్యాగమయ్యాడో మురళీ నాయక్ గారు కూడా మన ప్రాణాల కోసం తన్ను తాను త్యాగం చేశారు. ఆయన చేసిన త్యాగం ఒక నీతి కథ కాదు, అది మనకు బోధన. బైబిలే చెప్తుంది, సామెతల గ్రంథము పదో అధ్యాయం ఏడో వచనంలో నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును అని చెప్పి. మురళీ నాయక్ గారి స్మృతి, త్యాగం, ధైర్యం నిత్యం మన గుండెల్లో నిలుస్తుంది. మురళీ నాయక్ గారు తన ఇంటిని, తల్లిదండ్రులను, జీవితాన్ని విడిచి దేశాన్ని తల్లిగా చూసి ప్రాణత్యాగం చేశారు. ఒక మాట చెప్పనండి, బైబిల్లో మోషే తన ప్రజల బాధను చూసి రాజరికాన్ని ఎలా వదిలివేశాడో అలాగే మురళీ నాయక్ గారు కూడా తన తన వ్యక్తిగత జీవితాన్ని త్యజించి జాతీయ జీవితాన్ని ఎంచుకున్నాడు. ఈ సమయంలో మనం దేవుని మాటలను ఆశ్రయించాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మన యేసు ప్రభు వారు ఆరోహణమయ్యే ముందు చెప్పిన మాటలు ఇవి: ధైర్యము వహించుడి, నేను మీకు శాంతిని అనుగ్రహించి వెళ్ళుచున్నాను, లోకం ఇచ్చు లోకం ఇచ్చుచున్నట్లు నేను ఇది ఇవ్వడం లేదు అని చెప్పి దేవుడు అన్నాడు. మురళీ నాయక్ గారి కుటుంబానికి, మన దేశ ప్రజలందరికీ శాంతి అవసరం. ఆ శాంతి మన యేసయ్య ఇవ్వగలడు. మనం ఆయన కుటుంబం కోసం ప్రార్థిద్దామండి. ఈ విధమైన దుర్మార్గాలు ఇక పునరావృతం కాకుండా దేవుడు మన దేశాన్ని కాపాడాలని ప్రార్థించాల్సిన అవసరం ప్రతి ఒక్క క్రైస్తవ పౌరుడికి ఉంది. సహోదరులారా, మన కళ్ళ ముందు ఈ ధైర్యవంతుడైన మురళీ నాయక్ గారి త్యాగం నీవు నేను స్వేచ్ఛగా జీవించడానికే. మనం చెబుతున్న ప్రతి మాట, తీసుకుంటున్న ప్రతి ఊపిరి ఎవరో ఒకరి రక్తంతో నిండి ఉన్న స్వేచ్ఛ. మన బైబిల్ ఇలా సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేనో వచనంలో ఉంటుంది, సంతోషించు వానితో సంతోషించుడి, ఏడ్చు వానితో ఏడువుడి అని. ఈ రోజు మురళీ నాయక్ గారి తల్లి కన్నీటి గుండెతో నిండిపోయినది నిజమే. కానీ ఆ కన్నీరంతా ప్రతిదినము దేవుడు ఒక బాటిల్లో వేసుకుంటున్నాడు. కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉంటుంది, నా సంచారములను నీవు లెక్కించున్నావు, నా కన్నీరు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నది అని. ఆ తల్లి విలాపం మనకి పిలుపు. నేను నా కుమారుణ్ణి ఇచ్చాను, మీరేం చేస్తున్నారు? మన దేశాన్ని కాపాడిన వీరుడు పట్ల మనం చేసే గొప్ప గౌరవం మన జీవితం ద్వారా మంచి నడవడి కనబరచడం. మన దేశానికి మన బైబిల్కి ఏంటి బ్రదర్ సంబంధం అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటున్నారేమో. బైబిల్ ప్రకారం దేశాన్ని ప్రేమించడం కూడా ఒక పుణ్యమైన పుణ్యమైన పనే. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది చూడండి.
నేను మిమ్మును చెరగొని పోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును అని చెప్పుంది. మన దేశానికి శుభం కలగాలంటే మనం నిజమైన క్రైస్తవుల్లా జీవించాలి. అబద్ధం కాకుండా, నిజాయితీగా, ద్వేషం లేకుండా, ప్రేమగా, స్వార్థం కాకుండా సేవగా మారాలి. మురళీ నాయక్ గారు దేశానికి ఇచ్చిన త్యాగాన్ని చూసి మనం మన జీవితంలో తన ప్రేమలో నివసించండి అనే యేసు మాటల్ని పాటిద్దాం. అన్ని తుదిగమ్యాలుగానే ఉంటుంది, కానీ క్రీస్తులో మరణం అంతం కానిదై ఉంటుంది. అది గొప్ప అది ఒక గొప్ప ఆరంభం. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉంటుంది, పునరుత్థానమును జీవమును నేనే అని. మురళీ నాయక్ గారు దేశం కోసం మరణించిన దేవునిలో ఆయన్ను మనం పరలోకంలో మళ్ళీ కలుస్తామనే ఆశ మనకు ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా మనవి ఒకటే, ఈ త్యాగాన్ని వ్యర్థం చేయొద్దు. మన జీవితాన్ని దేశానికి అంకితం చేయండి. సేవా జీవితాన్ని స్వీకరించండి. దేశాన్ని ప్రేమించండి. మనమే మార్పుకు అంకురం కావాలి. యేసుక్రీస్తు నామంలో మురళీ నాయక్ గారికి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. మురళీ నాయక్ గారు, మీరు చనిపోవచ్చు, కానీ మీ త్యాగం ద్వారా మేము బతుకుతాము. మీరు మా గుండెల్లో శాశ్వతంగా జీవించుతారు. దేశం మిమ్మల్ని చూసి గర్వపడుతుంది. పరలోకం మీకు స్వాగతం పలుకుతుంది. మురళీ నాయక్ గారు ఒక సైనికుడిగా మాత్రమే కాకుండా బైబిల్ ప్రకారంగా కూడా జీవించిన, సాక్ష్యం ఇచ్చిన వీరుడు. ఆయన త్యాగం మనందరికీ ప్రేరణ కావాలి. మన జీవితాల్లో ప్రేమ, ధైర్యము, సేవ మనోభావం ఉండాలని కోరుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందామా? ఒక్క ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకోండి. మహామహిమగల తండ్రి, పరిశుద్ధ మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మురళీ నాయక్ గారి నైనా ఆత్మకు నిత్య శాంతిని కలగచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నాయనా, ఇదిగో నైనా ఆ యొక్క కుటుంబానికి ధైర్యాన్ని, శక్తిని, నైనా ఇది శాంతిని ప్రసాదించమని వేడుకొనుచున్నాం ప్రభువా. నాయన, ఇదిగోండి ఆ బిడ్డ చేసిన, ఆ యొక్క దేశం కోసం చేసిన ప్రాణత్యాగాన్ని ప్రతి ఒక్క బిడ్డ మరవకుండా నాయన జీవించు కృప ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇలాంటి వీరులు దేశం బార్డర్ దగ్గర చాలా మంది పోరాడుతున్నారు. ఆ సైనికులందరి కోసం ప్రార్థన చేయాలి మనందరం. గుర్తుపెట్టుకోండి, మీరు చేసే అనుదిన ప్రార్థనలో వారి గురించి ఖచ్చితంగా ప్రార్థన చేయండి. వారిని కాపాడాలి. వా ఈ దేశాన్ని, మన సైనికులందరినీ కాపాడుకునే బాధ్యత దేశ పౌరులుగా మనందరి మీద ఉన్నది. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.